SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఫ్రీ లాంచింగ్ పేరుతో క్రితికా ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థ సుమారు నూట ఎనభై మంది కస్టమర్ల నుండి సుమారు డెబ్బై కోట్ల వరకు వసూలు చేసి మోసం చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మొదటి విడతగా నూట నలభై మంది కస్టమర్ల నుండి ముప్పై ఎనిమిది లక్షల చొప్పున యాభై నాలుగు కోట్లు తీసుకుని ఒక్కరికి నలభై గజాల రిజిస్ట్రేషన్ చేశారు. కానీ మళ్లీ అదే స్థలాన్ని మిగతా నలభై మందికి చేస్తా అని Kritika infra developers C E O Srikanth Uppal sub registration ఆఫీస్కు రావడంతో విషయం తెలుసుకుని మొత్తం బాధితులు ఉప్పల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ వద్దకు వచ్చి ప్లకార్డ్స్తో నిరసన తెలిపారు. దీంతో సీఈఓ శ్రీకాంత్ అక్కడే నుండి వెళ్లిపోయాడు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం బీఎంసీలోని హేమానగర్లో రెండున్నర ఎకరాల స్థలాన్ని రెండు వేల ఇరవైలో కొనుగోలు చేస్తున్నారని చెప్పి క్రితికా ఇన్ఫ్రా డెవలపర్స్ సీఈఓ శ్రీకాంత్ యాభై నాలుగు కోట్ల వరకు డబ్బులు వసూలు చేశాడు. కానీ శ్రీకాంత్ రెండు ఎకరాల స్థలం మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ స్థలాన్ని నూట నలభై మందికి చేయించాడు. కానీ ఇంకా నలభై మందికి ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయలేదు. మేము రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఇలా ప్రతి సంవత్సరం ఒక్కో కస్టమర్ను నమ్మబలికించి డబ్బులు వసూలు చేశాడు. నేటికి ఐదు సంవత్సరాలు కావస్తున్నా మాకు ఎలాంటి పొజిషన్ ఇవ్వడం లేదు, అపార్ట్మెంట్ కట్టి ఇవ్వడం లేదు. మాకు చేసిన స్థలాన్ని మళ్ళీ మిగతా నలభై మందికి చేస్తారేమో మాలో మాకు గొడవ పెడుతూ శ్రీకాంత్ కాలయాపన చేస్తున్నాడు. దీనిపై పోలీసులను ఆశ్రయిస్తే సివిల్ మ్యాటర్ అంటూ దాటవేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపి మా డబ్బులు మాకు లేదా మా అపార్ట్మెంట్ మాకు ఇప్పించగలరని మనవి.
Kritika Infra Developers down down. Kritika Infra Developers down down. Kritika Infra Developers down down. Dhumavath Srikanth down down. Dhumavath Gopal down down. Dhumavath Radha Bukya down down. Sasikanth దొంగ. అందరూ
డబ్బులు మాకు కావాలి, మా డబ్బులు మాకు కావాలి, మా డబ్బులు మాకు కావాలి, మా డబ్బులు మాకు కావాలి,
మా డబ్బులు మాకు కావాలి.
అంటే సబ్ రిజిస్టర్ కాడికి ఎందుకు వచ్చింది?
సబ్ రిజిస్టర్ దగ్గరికి ఎందుకు వచ్చామంటే వాడి దగ్గర ఇప్పుడు ఒక మధ్యలో ఒక అతను డ్రాప్ అయ్యాడు, మధ్యలో ఒక డ్రాప్ డ్రాప్ అయ్యాడు. ఆ ల్యాండ్ అతని పేరు మీద చేసుకున్నాడు. ఆ చిన్న బిట్ని ఈ వచ్చి ఇప్పుడు ఈ మధ్య అమ్మిన కొంతమంది ఉన్నారు, డెబ్బై మంది ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరికీ చిన్న చిన్న బిడ్డలు లెక్క వాళ్ళని తీసుకొచ్చి దీన్ని ఇరికిద్దామని చెప్పేసి ఆ రెండు మూడు రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పేసి వాళ్ళు పెట్టుకున్నాడు.
గజాలు చేస్తానని
వాళ్ళు
వాళ్ళు వచ్చారు, అందరు వచ్చారు.
వచ్చారు వచ్చారు సార్, వాళ్ళందరూ వచ్చారు.
మేము వచ్చి అడ్డుకునేసరికి వాడు వెళ్ళిపోయాడు.
మా రిజిస్ట్రేషన్, మా డెవలప్మెంట్ అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తే గానీ మీ రిజిస్ట్రేషన్ మీరు చేయండి, మేము అడ్డుపడతాం. అది మాకు కావాల్సింది డెవలప్మెంట్ అగ్రిమెంట్ క్యాన్సిలేషన్ సార్. అది చేసేంత వరకు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడానికి లేదు. అది మేము
పోలీసు సపోర్ట్ చేస్తున్నారు సార్, పొలిటీషియన్స్ సపోర్ట్ చేస్తున్నారు. మా మా సామాన్య జనానికి ఎవరు సపోర్ట్ చేయరు. అలాగే వాళ్ళకి బౌన్సర్లు ఎక్కడికి పోయినా బౌన్సర్లు ఉంటారు. మేము గట్టిగా అడిగితే బౌన్సర్లు మాకు ఎదురు వస్తున్నారు. ఒకసారి చెక్ ఇచ్చిన టైంలో ఒక ఇరవై మంది బౌన్సర్లు ఉన్నారు సార్.
ఎక్కడ ఇచ్చారు చెక్లు అవన్నీ?
అదే.
కృతికా ఆఫీస్ ఎల్బీ నగర్ లో కృతికా డెవలప్మెంట్ ఇప్పుడు
లేదు అది.
మరి మీకు ఒక్కొక్కరికి ఎంత అమౌంట్ రావాలి?
ఫిఫ్టీ ల్యాక్స్ రావాలి.
ఒక్కొక్కరికి thirty lakhs, forty lakhs, fifty lakhs ఈ ప్రిన్సిపల్ అమౌంట్. దాని గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి దాని ఇంట్రెస్ట్ ఎంత అవుతుందో చూడండి. ఇంకా Minimum minimum thirty lakhs నుంచి thirty lakhs, thirty five lakhs, forty, fifty, sixty అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్స్.
Four years.
అంటే మీకు ల్యాండ్ చూపించేది ఎట్లా కట్టింది మీరు అంత ల్యాండ్?
ల్యాండ్ చూపించాడు సార్, ఆ ల్యాండ్ చూపించాడు, మాకు రిజిస్ట్రేషన్ చేశారు. కానీ ఇప్పుడు ఒక అరవై డెబ్బై మందికి ల్యాండ్ చూపించి వాళ్ళకు రిజిస్ట్రేషన్
మళ్ళీ డబల్ రిజిస్ట్రేషన్
మళ్ళీ అదే ల్యాండ్ వేరే
ఆ, అదే ల్యాండ్ మళ్ళీ వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేద్దామని వాడు ప్లాన్ చేస్తున్నాడు. అది ఇప్పుడు మేము ఆల్రెడీ రిజిస్టర్స్ కస్టమర్.
ఆల్రెడీ
ఇప్పుడు మాకు కావాల్సిన ఫ్లాట్, వాడు ఫ్లాట్ కట్టలేదు, ఏమి డెవలప్ చేయలేదు. అరే బాబు మీకు చేత కాదు సరే, కనీసం మా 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 డెవలప్మెంట్ అగ్రిమెంట్ అయినా క్యాన్సిల్ చేయండి. చేసేస్తే మేము కొంచెం ఫ్రీ అవుతాము. ఆ ల్యాండ్ మేము అమ్ముకొని డిస్ట్రిబ్యూట్ చేసుకోవడము ఏదో ఒకటి, లేక వేరే డెవలపర్కి ఇవ్వడము, లేదా ఎవరికైనా బిల్డర్కి ఇవ్వడము, ఆ ప్లాన్ చేద్దామని ఉద్దేశం.
యాజ్ పర్ అగ్రిమెంట్ వాడు రెండు వేల ఇరవై రెండులో ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ చేస్తా అన్నాడు సార్ ఫస్ట్.
ఇరవై మూడు డిసెంబర్
ఇరవై మూడు డిసెంబర్లో చేస్తా అన్నాడు. ఇంతవరకు ఏ అసలు ఏ ఏ పని జరగలేదు, ఒక ఇటుక పెట్ట కూడా పెట్టలేదు.